Aiswaryam new thoughts ఛానల్కి స్వాగతం. నేటి పంచాంగం విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం 22 నవంబర్ 2025 శనివారం, మార్గశిర మాసం, బహుళపక్షం, హేమంత ఋతువు. బ్రహ్మముహూర్తం ఉదయం 4:53 నుండి ఉదయం 5:41 వరకు. రాహుకాలం ఉదయం 9:15 నుండి ఉదయం 10:38 వరకు. యమగండం మధ్యాహ్నం 1:25 నుండి మధ్యాహ్నం 2:48 వరకు. గుళిక కాలం ఉదయం 6:28 నుండి 7:52 వరకు. దుర్ముహూర్తం ఉదయం 7:57 నుండి ఉదయం 8:42 వరకు. వర్జం ఉదయం 1:39 నుండి ఉదయం 3:26 వరకు. అమృతకాలం ఉదయం 6:55 నుండి ఉదయం 8:43 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:40 నుండి మధ్యాహ్నం 12:24 వరకు. thidhi విధియ నవంబర్ 21 మధ్యాహ్నం 2:47 నుండి నవంబర్ 22 సాయంత్రం 5:11 వరకు. నక్షత్రం నవంబర్ 21 మధ్యాహ్నం 1:55 నుండి నవంబర్ 22 సాయంత్రం 4:46 వరకు. శక సంవత్సరం 1947 విశ్వావసు, విక్రమ సంవత్సరం 2082 కాలాయుక్తము.